భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఏ ఒక్కరికో సొంతం కాదని, ఆయన అందరి వాడని రాజమండ్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. ఆదివారం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కార్యాలయంలో ఆదివారం భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ doctor B R Ambedkar role model అని అన్నారు. కష్టపడకుండా జీవితంలో ఏది సాధించలేమని, కష్టపడితేనే పైకి ఎదుగుతామని ఆయన జీవితంలో నిరూపించారని అన్నారు. రిజర్వేషన్లు ఏమాత్రం లేని సమయంలో కష్టపడి చదివి ఎన్నో డిగ్రీలు చేశారని అన్నారు. క్రింది స్థాయి నుంచి ఎదిగి భారత రాజ్యాంగానికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అయ్యారని అన్నారు. దేశంలో జీవించే ప్రతి మనిషి సుఖంగాను క్షేమంగాను ఉండాలని లక్ష్యంతో ప్రతి అంశాన్ని శ్రద్ధగా పరిశీలించి రాజ్యాంగంలో రూపొందించారని కొనియాడారు.
అందరికీ నమస్కారం. అంబేద్కర్ జయంతి నాడు ఈరోజు పార్టీ ఆఫీస్కి విచ్చేసినటువంటి పెద్దలు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారికి, వారి సతీమణి అయినటువంటి భారతి గారికి, గార్డెన్ తెలుగు కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి భవానీ ప్రియ గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. మరి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల
జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
Thank you.